Hi friends, ఈరోజు మనం రీసెంట్గా teluguలో ఒక మంచి mystery అండ్ క్రైమ్ థ్రిల్లర్ కాన్సెప్ట్తో వచ్చిన అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ అవుతున్న the 100 movie story discuss చేసుకోబోతున్నాం. ఇలాగే మీకు ఇంకా ఏ మూవీ స్టోరీని ఎక్స్ప్లెనేషన్ కావాలి అంటే ఆ మూవీ నేమ్ అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మూవీలోకి వెళ్ళిపోదాం. మూవీ స్టార్ట్ అవ్వగానే సమీర్ అండ్ మధు అనే లవర్స్ని చూపిస్తారు. ఒకరోజు ఇద్దరు కాఫీ షాప్లో కలవగా మధు ఎమోషనల్ అయ్యి నువ్వు చేసింది కరెక్టేనా సమీర్ అని అడగ్గా దానికి సమీర్ నేను చేసింది తప్పే కానీ నీ లైఫ్లో ఏం జరుగుతుందో అడగకూడదా అంటాడు. దానికి మధు నువ్వు అడగట్లేదు, నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అంటుంది. దానికి సమీర్ నేను అనుమానించడం లేదు మధు, నీ ఫోన్లో మెసేజ్ చూశాక అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటున్నా, ఇది కూడా నీ మీద కన్సర్న్తోనే, ప్లీజ్ మధు నన్ను నమ్ము, ఏం జరిగినా సరే నేను నీతోనే ఉంటా, ఇప్పటికైనా చెప్పు అసలు ఏం జరుగుతుందని అడగ్గా మధు కోపంతో అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఇంటికి వెళ్ళాక కూడా సమీర్ మధుకి వీడియో కాల్ చేసి ఏం జరిగింది చెప్పు అని పదే పదే అడుగుతూనే ఉంటాడు. మధు ఏడుస్తూ చెప్పలేకపోతున్నా అంటే అర్థం చేసుకోవచ్చు కదా అనగా సమీర్ సీరియస్ అయ్యి నీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకునే హక్కు కూడా నాకు లేదా అంటాడు. దాంతో మధు నీకు ఇప్పుడు సమాధానం కావాలి అంతే కదా అని ఏడుస్తూ ఉరివేసుకోబోగా సమీర్ షాక్ అయ్యి ప్లీజ్ మధు అలా చేయకు, ఇంకెప్పుడు అడగను అని చెప్తున్నా సరే ఉరివేసుకోవడంతో సమీర్ మధు ఇంటి దగ్గరికి పరిగెడుతూ మధు చనిపోవడం చూసి చాలా బాధపడతాడు. సీన్ కట్ చేస్తే ఇక్కడే స్టోరీ కొన్ని నెలల వెనక్కి వెళ్తుంది. ఇక్కడే మనకి మన మూవీలో మెయిన్ క్యారెక్టర్ అయిన విక్రాంత్ ని చూపిస్తారు. విక్రాంత్ ఐపీఎస్ ట్రైనింగ్ లో ఉండగా తన షూటింగ్ స్కిల్స్ చూసిన అక్కడి ఆఫీసర్ తనతో నీకున్న స్కిల్ కి నువ్వు డిపార్ట్మెంట్లో గ్రేట్ ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అవుతావని అంటాడు. దానికి విక్రాంత్ సారీ సార్, నేను ఎన్కౌంటర్స్కి వ్యతిరేకం, నాకు బయట రెస్పెక్ట్ చాలు, క్రేజ్ అవసరం లేదు, సెల్ఫ్ డిఫెన్స్లో కూడా నేను వెపన్ వాడను, నాకు నేనే ఆయుధం అని చెప్తాడు. ఇంకా అలా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న విక్రాంత్ తన ప్రొబేషనరీ పీరియడ్ కోసం హైదరాబాద్లోని ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. అలా విక్రాంత్ అక్కడ పోలీస్ ఆఫీసర్ని కలిసి ఇప్పుడు మీరు ఏ కేసు డీల్ చేస్తున్నారని అడగ్గా దానికి ఆ పోలీస్ ఆఫీసర్ న్యూస్లో చూసే ఉంటారు కదా, సిటీ అవుట్స్కట్స్లోని ఇళ్లలో దొంగతనాలు చేస్తూ అడ్డు వచ్చిన వారిని చంపుతున్నారు, అదే రాబరీ అండ్ మర్డర్ కేసు అని చెప్పడంతో అది విన్న విక్రాంత్ అలా రాబరీ అండ్ మర్డర్ కేసులకు సంబంధించిన ఇళ్లకి వెళ్ళి క్రైమ్ స్పాట్స్ క్లియర్గా చెక్ చేసి అక్కడి ఎవిడెన్స్లు సేకరిస్తాడు. అప్పుడే విక్రాంత్కి ఇక్కడి పోలీస్ ఆఫీసర్స్ ఈ కేసుని సీరియస్గా తీసుకోవట్లేదని అర్థమవుతుంది. ఇలా ఉండగా ఒకరోజు కల్చరల్ ప్రోగ్రామ్కి విఐపీస్ అటెండ్ అవుతున్నారు అని వారికి సెక్యూరిటీ కోసం విక్రాంత్ అక్కడికి వెళ్తాడు. అయితే అక్కడే క్లాసికల్ డ్యాన్స్ చేస్తున్న ఆర్తి అనే అమ్మాయిని చూడగానే విక్రాంత్కి బాగా నచ్చేస్తుంది. అయితే డ్యాన్స్ అయిపోయాక స్టేజ్ పై ఆ అమ్మాయి మెడలోని హారం పడిపోవడం చూసిన విక్రాంత్ తీసుకుని వెళ్ళి ఆర్తికి ఇవ్వగా తను thanks చెప్తుంది. విక్రాంత్ తనతో మాట్లాడాలి అనుకుంటాడు. కానీ తన ఫాదర్ రావడంతో తను అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దాంతో విక్రాంత్ బయటికి వెళ్తుండగా అదే మధు అనే అమ్మాయి విక్రాంత్కి డాష్ ఇచ్చి కంగారుగా అక్కడ నుంచి వెళ్ళడం విక్రాంత్ చూసి తనకి ఏమీ అర్థం కాదు. సీన్ కట్ చేస్తే స్టోరీ ప్రజెంట్లో అలా విక్రాంత్ బెస్ట్ ఆల్రౌండర్గా తన ప్రొబేషనరీ పీరియడ్ కంప్లీట్ చేసుకుని ఏసీపీగా హైదరాబాద్లోనే పోస్టింగ్ ఇస్తారు. దాంతో తన అమ్మ శశికళ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి విక్రాంత్తో మొత్తానికి అనుకున్నది సాధించావు, మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావు, అమ్మాయిని చూడమంటావా అని అడగ్గా దానికి విక్రాంత్ ఒక అమ్మాయిని చూశాను, తను మళ్ళీ కనిపించిన లైఫ్లోకి వస్తే మొదట నీకే చెప్తానమ్మా అంటాడు. ఇంకా విక్రాంత్ అమ్మ ఒక సైకాలజిస్ట్. ఇంకా తర్వాత రోజు విక్రాంత్ మొదటి రోజు డ్యూటీగా పోలీస్ స్టేషన్కి వెళ్ళగా అక్కడ పోలీస్ ఆఫీసర్ విక్రాంత్ని చూసి మీరే మళ్ళీ నాకు బాస్గా రావడం చాలా హ్యాపీగా ఉంది అంటాడు. అది విన్న విక్రాంత్ ఇంతకీ రాబరీ అండ్ మర్డర్ కేసు ఎక్కడి దాకా వచ్చిందని అడగ్గా దానికి పోలీస్ ఆఫీసర్ వినయ్ ప్రోగ్రెస్ ఏమీ లేదు సార్ అంటాడు. దానికి విక్రాంత్ ఇంపార్టెంట్ క్లూస్ అన్ని ఇగ్నోర్ చేస్తే కేసు ఎలా ముందుకు వెళ్తుంది, ఇకపై ఈ కేసును చాలా సీరియస్గా తీసుకోవాలని వార్నింగ్ ఇస్తాడు. నెక్స్ట్ సీన్లో ఒక రోజు అర్ధరాత్రి విక్రాంత్ అమ్మ తన ఒక పేషెంట్కి ఫోన్లో కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటుంది. అది చూసిన విక్రాంత్ ఈ టైంలో కూడా కౌన్సిలింగ్ ఏంటమ్మా అని అడగ్గా దానికి తన అమ్మ డాక్టర్స్కి పోలీసులకి టైమింగ్ ఏంటి, సమీర్ అని నా పేషెంట్, ఇది చాలా డిఫరెంట్ కేసు, తన గర్ల్ ఫ్రెండ్ సూసైడ్ చేసుకుని చనిపోయింది, దానికి కారణం తనే అని బాధపడుతున్నాడు. ఆ గిల్ట్ నుండి తనని బయటికి తీసుకురావడానికి ట్రై చేస్తుంటే ఇప్పుడు సడన్గా తన గర్ల్ ఫ్రెండ్ చావుకి కారణం తను మాత్రమే కాదు, మరొక కారణం కూడా ఉంది అని చెప్తున్నాడు. కానీ ఆ కారణం ఏంటో తనకి తెలియదు అంటున్నాడు. నిజానికి తను ఒక ఎథికల్ హ్యాకర్, సరదాగా తన హ్యాకింగ్ స్కిల్స్ టెస్ట్ చేసుకోవడానికి తన గర్ల్ ఫ్రెండ్ ఫోన్నే హ్యాక్ చేశాడంట. అక్కడ నుండి ప్రాబ్లం స్టార్ట్ అయ్యిందని చెప్తుంది. అదంతా విన్న విక్రాంత్ తనని నేను ఒకసారి కలవాలి అమ్మా అని చెప్పగా దానికి తన అమ్మ రేపు హాస్పిటల్కి రా అని చెప్తుంది. తర్వాత రోజు విక్రాంత్ హాస్పిటల్కి వెళ్ళి సమీర్ని కలిసి నీ గురించి అమ్మ అంతా చెప్పింది, అసలు ఏం జరిగిందో ఎగ్జాక్ట్గా చెప్పగలవా అనగా సమీర్ జరిగింది చెప్తూ నేను క్యాజువల్గా మధు ఫోన్లో యాప్ ఇన్స్టాల్ చేసి తన ఫోన్ని హ్యాక్ చేసి తన వాట్సాప్ చాట్ చెక్ చేస్తూ ఉండగా ఒక అన్నోన్ నెంబర్ నుండి డిసిపియర్ మోడ్లో కొన్ని సస్పీషియస్ మెసేజెస్ వచ్చి అవి వెంటనే డిలీట్ అయిపోయాయి. దాని గురించి నేను మధుని చాలాసార్లు అడిగాను, కానీ మధు ఎందుకో చెప్పాలి అనుకోలేదు. ఆ సస్పీషియస్ మెసేజెస్ గురించే ఇద్దరి మధ్య చిన్న గొడవ, తర్వాత తను సూసైడ్ చేసుకుందని అంతా చెప్తాడు. అది విన్న విక్రాంత్ ఒక్క మెసేజ్ వల్ల ఇలా జరిగిందా, సరే సమీర్ జరిగిపోయింది తిరిగి వెనక్కి తీసుకురాలేము, నీకు కావాల్సింది కౌన్సిలింగ్ కాదు, వర్క్ బిజీలో పడితే అంతా మర్చిపోయి నార్మల్ అవుతావని, నాకు హ్యాకర్ రిక్వైర్మెంట్ ఉంది, ఇక మీదట నాతో పాటు వర్క్ చేస్తావా అని అడగ్గా దానికి సమీర్ కూడా ఓకే అని చెప్పి విక్రాంత్ టీంలో జాయిన్ అవుతాడు. విక్రాంత్ సమీర్కి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తుల లిస్ట్ ఇచ్చి వారి యాక్టివిటీని ఎప్పటికప్పుడు గమనిస్తూ నాకు చెప్పమని చెప్తాడు. తర్వాత విక్రాంత్ తన బెస్ట్ ఫ్రెండ్ అయిన దివ్యాని కలిసి మాట్లాడతాడు. అప్పుడే దివ్య విక్రాంత్కి తనకి కాబోయే భర్తని పరిచయం చేస్తుంది. సీన్ కట్ చేస్తే విక్రాంత్కి ఎమ్మెల్యే సురేష్ తన అపోనెంట్ గ్యాంగ్ లీడర్ అయిన యాదగిరిని చంపేశాడు అని ఇన్ఫర్మేషన్ రావడంతో విక్రాంత్ వెంటనే క్రైమ్ స్పాట్కి వెళ్ళి క్రైమ్ స్పాట్ మొత్తం క్లియర్గా చెక్ చేసి మీడియా అండ్ తన పై ఆఫీసర్స్తో యాదగిరిని చంపింది ఎమ్మెల్యే కాదు అని, ఇది పక్కాగా ఆ రాబరీ అండ్ మర్డర్ గ్యాంగ్ పని అని క్రైమ్ స్పాట్లో దొరికిన ఇనుప చువ్వని చూపించి ఇలాంటి ఇనుప చువ్వలే ఇంతకు ముందు రాబరీ అండ్ మర్డర్ కేసుల స్పాట్లలో దొరికాయి. ఈ రాబరీ గ్యాంగ్ అడవుల్లో దొరికే సెర్బెరా ఒడల్లం అనే చెట్టు ఫ్లూయిడ్ ద్వారా చేసే పాయిజన్ని ఈ ఇనుప చువ్వలకి పూసి దాంతో అటాక్ చేయడం వల్ల అది బ్లడ్ స్ట్రీమ్లో కలిసి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయేలా చేస్తున్నారు. యాదగిరి ఫోరెన్సిక్ రిపోర్ట్లో కూడా ఇదే ఉంది. ఇంకా క్రైమ్ స్పాట్లో ఒడిస్సాలో మాత్రమే దొరికే బీడీ కూడా దొరికింది. ఇది ఒకవేళ ఒడిస్సా గ్యాంగ్ పనేమో అని అక్కడి పోలీసులని కాంటాక్ట్ అవ్వగా అక్కడ ఇలాంటి రాబరీస్ జరగలేదని తెలిసింది. అయితే ఇప్పటిదాకా రాబరీ జరిగిన డేట్స్ని గమనిస్తే ప్రతి రాబరీ కూడా అమావాస్య రోజే జరిగింది. అదీ కాక ఆ గ్యాంగ్ కేవలం బంగారం మాత్రమే దొంగతనం చేస్తున్నారు. వచ్చే అమావాస్యలోపు ఆ గ్యాంగ్ని పట్టుకోవాలి. దొంగ బంగారం ఎక్కువ రోజులు వారి దగ్గర పెట్టుకోలేరు కాబట్టి అందుకే ఆ దొంగ బంగారం కొనే వారిని గట్టిగా ఎంక్వైరీ చేస్తే వారు దొరికే ఛాన్స్ ఉందని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో అలా విక్రాంత్ టీం సిటీలో దొంగ బంగారం కొనే వ్యక్తులందరినీ ఎంక్వైరీ చేస్తూ ఉండగా అలా ఒక వ్యక్తి రాబరీ గ్యాంగ్ తన దగ్గర దాచిన బంగారం పోలీసులకు చూపించి వారు ఎవరో వారి ఫేసులు కూడా నాకు తెలియదు సార్, నన్ను భయపెట్టి ఈ బంగారం నా దగ్గర దాచి వాళ్ళ టార్గెట్ పూర్తి కాగానే ఈ బంగారం తీసుకెళ్తామని చెప్పారు, వారు దొంగతనం చేయగానే ఒడిస్సాకి వెళ్ళిపోతూ ఉంటామని చెప్పారు అని అంతా చెప్పి ఈసారి వాళ్ళు నాకు ఫోన్ చేస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తానని చెప్తాడు. అదంతా విన్న విక్రాంత్ తనని కస్టడీలోకి తీసుకుని ఆ బంగారం మొత్తం ఎవరి బంగారం వారికి కంప్లైంట్స్ ఆధారంగా తిరిగి ఇచ్చేస్తారు. అయితే అందులో ఒక హారం మాత్రం అలాగే ఉండిపోతుంది. దాని గురించి ఎలాంటి కంప్లైంట్ ఉండదు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే ఆ హారం చూసిన విక్రాంత్కి అది ఆర్తి డ్యాన్స్ ప్రోగ్రాంలో తన మెడలో చూసింది అదే హారం అని గుర్తొచ్చి ఆర్తి అడ్రస్ కనుక్కొని వెళ్ళి ఆర్తి అండ్ తన ఫాదర్ని కలిసి ఈ హారం మీదే కదా అని అడగ్గా దానికి ఆర్తి అండ్ తన ఫాదర్ మొదట అది తమ హారం కాదు అని చెప్తారు. అది విన్న విక్రాంత్కి వాళ్ళు ఎందుకు అలా చెప్తున్నారో అర్థం కాదు. వారు ఏదో నిజం దాస్తున్నారు అని డౌట్ వస్తుంది. వారితో మీకు ఏదైనా అన్యాయం జరిగి ఉంటే అది మరొకరికి జరగకూడదు అనుకుంటే నిజం చెప్పండి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అదే రోజు రాత్రి ఆర్తి ఫాదర్ వెళ్ళి విక్రాంత్ని కలిసి జరిగింది చెప్తాడు. నిజానికి ఆర్తి అండ్ తన పేరెంట్స్ తమ లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటారు. ఆర్తి అంటే తన పేరెంట్స్కి ప్రాణం. ఇలా ఉండగా ఒక రోజు రాత్రి అదే రాబరీ గ్యాంగ్ ఆర్తి ఫ్యామిలీని టార్గెట్ చేసి ఫేస్లకి మాస్కులతో ఇంట్లోకి చొరబడి దొంగతనం చేస్తూ ఉండగా ఆర్తి పేరెంట్స్ వారిని చూసి గట్టిగా అరుస్తారు. దాంతో ఆ గ్యాంగ్ ఆర్తి అమ్మ తల మీద కొట్టగా తను స్పృహ కోల్పోతుంది. ఇంకా ఆర్తి ఫాదర్ని చైర్కి కట్టేస్తారు. అయితే తన పేరెంట్స్ అరుపులు విన్న ఆర్తి తన రూమ్ నుండి బయటకు వచ్చి అక్కడ జరిగేది చూసి షాక్ అయ్యి వారిపై అటాక్ చేయబోగా ఆ గ్యాంగ్ ఆర్తిని కూడా కొట్టి తనపై అత్యాచారం చేసి అదంతా ఫోన్లో వీడియో రికార్డ్ చేసి బంగారం తీసుకుని అక్కడ నుండి పారిపోయి ఉంటారు. ఇంకా ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి ఆర్తి ఫ్యామిలీ ఇంటి నుండి కూడా బయటికి రాలేక బాధపడుతూ ఉంటారు. అలా కొన్ని రోజులకి ఆ బాధ భరించలేక ఆర్తి అమ్మ స్లీపింగ్ టాబ్లెట్స్ మింగి సూసైడ్ చేసుకోవడంతో ఆర్తి అండ్ తన ఫాదర్ చాలా ఎమోషనల్ అయ్యి మరింత కృంగిపోయి ఉంటారు. అలా జరిగిందంతా చెప్పి మా బాధ మీకు అర్థమయ్యింది అనుకుంటున్నా, మా ఫ్యామిలీకి జరిగినట్లు మరొక ఫ్యామిలీకి జరగకూడదు అనే ఇదంతా మీకు చెప్పాను, వారిని మాత్రం వదిలిపెట్టకండి అని చెప్పి వెళ్ళిపోతారు.
పోతాడు. అదంతా విన్న విక్రాంత్ కూడా ఎమోషనల్ అయ్యి తన అమ్మతో నేను ఇష్టపడిన అమ్మాయి ఫాదర్ ఇతనే అని చెప్తాడు. నెక్స్ట్ సీన్లో విక్రాంత్ అండ్ తన అమ్మ వెళ్ళి ఆర్తీని కలిసి తనకి ధైర్యం చెప్తారు. అలాగే ఏం జరిగిందో అడిగి తెలుసుకుంటారు. అప్పుడే విక్రాంత్ ఆర్తీని వారి గురించి ఏదైనా ఐడెంటిటీ చెప్పగలవా అని అడగ్గా దానికి ఆర్తి వారందరూ ఫేస్లకి మాస్కులు వేసుకుని ఉన్నారు. నాకు స్పృహ వచ్చే టైంకి ఒకడు వెళ్ళిపోతుంటే తన ఫేస్ పైకి గాజు బాటిల్ విసిరగా అది వాడి ఫేస్కి తగిలి ఫేస్ లెఫ్ట్ సైడ్ గాయమైంది అని చెప్తుంది. అదంతా విన్న విక్రాంత్ ఆర్తి ఇంటి ముందు ఏరియాలోని సీసీటీవీ ఫుటేజ్లన్నీ చెక్ చేయగా రాబరీ గ్యాంగ్ వ్యాన్లో వెళ్ళడం కనిపిస్తుంది. ఆ వ్యాన్కి ఉన్న ఫాస్ట్ ట్యాగ్ ద్వారా అది ఒడిస్సా వెహికల్ అని, ఆ గ్యాంగ్ ఒడిస్సా వారి అని క్లారిటీ వస్తుంది. దాంతో ఒక ప్లాన్ ప్రకారం సిటీ అన్ని చెక్ పోస్టుల్లో పోలీస్ సెక్యూరిటీ ఉంచి చాలా కష్టపడి విక్రాంత్ ఆ గ్యాంగ్ని పట్టుకుని బాగా కొడతాడు. అప్పుడే విక్రాంత్ వారిని కోకాపేట స్ట్రీట్ నెంబర్ 8లో దొంగతనంతో పాటు ఆ ఇంట్లోని అమ్మాయిపై ఎందుకురా అత్యాచారం చేస్తారని గట్టిగా అడగ్గా ఇక్కడే రివీల్ అయ్యే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే దానికి వాళ్ళు, సార్ మేము ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు, మేము దొంగతనానికి వెళ్ళేసరికి ఆ ఇల్లు చిందరవందరగా ఉంది, ఆ అమ్మాయి నేలపై స్పృహ లేకుండా పడిపోయి ఉంది, మేము బంగారం దొంగతనం చేసి వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయికి స్పృహ వచ్చి బాటిల్ నా పైకి విసిరింది, నాకు అప్పుడు గాయమైంది అని చెప్పగా అది విన్న విక్రాంత్ నాకే కథలు చెప్తున్నారా అని సీరియస్ అవుతాడు. దానికి ఆ గ్యాంగ్లోని ఒక వ్యక్తి, కథ కాదు సార్, అది మా నమ్మకం, అమావాస్య రోజు దొంగతనం చేయడం మా తెగ ఆచారం, 100 సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమావాస్య రోజు దొంగతనం చేసిన బంగారంతో మా కులదైవం విగ్రహం తయారు చేయించి ప్రతిష్ఠ చేస్తే అంతరించిపోతున్న మా తెగ మళ్ళీ వర్ధిల్లుతుంది అనేది మా నమ్మకం. ఈ దొంగతనం కోసం అడ్డు వచ్చిన వారి ప్రాణాలు తీస్తాము తప్ప ఆడవారి జోలికి మాత్రం పోము, అలా చేస్తే మహాపాపమని అంతా చెప్తారు. అది విన్న విక్రాంత్ షాక్ అయ్యి అయితే ఆర్తి ఇంట్లో చొరబడి ఇలా చేసింది ఎవరై ఉంటారు అని కన్ఫ్యూజన్లో ఉండిపోతాడు. అయితే ఇక్కడే విక్రాంత్కి తెలిసే మరొక షాకింగ్ విషయం ఏంటంటే మరొక పక్క ఆర్తిపై అత్యాచారం చేసింది తమే అని 5గురు మైనర్ అబ్బాయిలు పోలీస్ స్టేషన్లో లొంగిపోవడంతో ఆర్తిపై అత్యాచారం జరిగిందన్న న్యూస్ సిటీ మొత్తం వైరల్ అవుతుంది. వారిని చూసిన విక్రాంత్కి వీళ్ళు ఆర్తిపై అత్యాచారం చేయలేదు అని వీరి వెనక ఎవరో ఉన్నారు అని డౌట్ వచ్చి ఆ 5గురు మైనర్స్ని జైలుకి తీసుకెళ్తూ ఉండగా విక్రాంత్ వారి నుండి నిజం తెలుసుకోవాలి అని ప్లాన్ ప్రకారం వారిని పోలీస్ వ్యాన్ నుండి తప్పించి సీక్రెట్ ప్లేస్కి తీసుకుని వెళ్లి వారితో, మీరు ఆ అమ్మాయిపై అత్యాచారం చేయలేదు అని నాకు తెలుసు, అందుకే నాకు నిజం చెప్పండి, అసలు మీ వెనక ఉండి మీతో ఇలా చేయిస్తుంది ఎవరో చెప్పండి, నిజం చెప్పకపోతే మీరు పోలీస్ వ్యాన్ నుండి తప్పించుకున్నారు అని ఆల్రెడీ మీ మీద ఎన్కౌంటర్ చేయమని ఆర్డర్స్ ఉన్నాయి, మిమ్మల్ని చంపేస్తారు, అందుకే నిజం చెప్పండి అని అడగ్గా అది విన్న వాళ్ళు ఫుల్గా భయపడిపోయి తాము మార్కెట్ యార్డ్లో కూలి పనులు చేసుకునే వాళ్ళమని, అక్కడ పెద్ద దాదా షకీల్ రైట్ హ్యాండ్ అయిన గిరి మా దగ్గరికి వచ్చి ఈ అత్యాచారం కేసు తాము చేశామని ఒప్పుకుంటే మాకు ఇదే మార్కెట్ యార్డ్లో ఒక షాపు వారికి ఇస్తాను అని చెప్పి, అలాగే మీరు మైనర్స్ కాబట్టి అరెస్ట్ చేసినా సరే 1 ఇయర్లో బయటికి వస్తారు అని డీల్ ఇవ్వడంతో ఆ డీల్కి ఒప్పుకొని పోలీస్ స్టేషన్లో వీళ్ళు లొంగిపోయి ఉంటారు. అది విన్న విక్రాంత్ ప్లాన్ ప్రకారం షకీల్ రైట్ హ్యాండ్ అయిన గిరిని పట్టుకొని షకీల్ దగ్గరికి తీసుకెళ్ళమనగా అలా అందరూ అక్కడికి వెళ్తారు. అయితే ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పటికే అక్కడ షకీల్ని ఎవరో చంపేసి ఉంటారు. దాంతో విక్రాంత్ షాక్ అయ్యి మళ్ళీ ఆ 5గురు మైనర్స్ ఉన్న ప్లేస్కి రాగా వారిని కూడా ఎవరో చంపేసి ఉంటారు. అక్కడే ఒక గన్ కూడా పడి ఉండగా విక్రాంత్ ఆ గన్ను తీసుకుని చూస్తూ ఉండగా అప్పుడే మీడియా వారు అక్కడికి వచ్చి విక్రాంతే ఆ మైనర్స్ని ఎన్కౌంటర్ చేశారు అని అన్ని ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్ వేస్తారు. అది చూసిన విక్రాంత్కి దీనంతటికీ వెనక ఎవరో ఉన్నారు అని ప్లాన్ ప్రకారం తనని ఇరికించారని అర్థమవుతుంది. ఇంకా ఈ విషయం విక్రాంత్ పై ఆఫీసర్స్కి తెలిసి అసలు వారిని ఎందుకు ఎన్కౌంటర్ చేశావని అడగ్గా విక్రాంత్ జరిగింది చెప్పినా సరే వాళ్ళు నమ్మకుండా ఎన్కౌంటర్కి 2 రోజుల్లో సంజాయిషి ఇవ్వాలని, లేదంటే సస్పెన్షన్ ఆర్డర్స్ ఇష్యూ చేస్తామని చెప్తారు. సీన్ కట్ చేస్తే బాగా ఆలోచించిన విక్రాంత్కి తను ఆ 5 మైనర్స్ని సీక్రెట్ ప్లేస్లో దాచిన విషయం వారికి ఎలా లీక్ అయిందని ఆలోచిస్తూ తన ఫోన్ తీసుకెళ్లి సమీర్కి ఇచ్చి అది హ్యాక్ అయిందేమో చెక్ చేయమనగా విక్రాంత్ ఫోన్ చెక్ చేసిన సమీర్ 15 రోజులుగా మీ ఫోన్ని హ్యాక్ చేసి మీ ప్రతి ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటున్నాడు అని, హ్యాక్ చేసింది ఎవరో కనుక్కోవడం చాలా కష్టమని, కాకపోతే ఇప్పటి నుండి మీ ఫోన్ హ్యాక్ చేయకుండా డిస్కంటిన్యూ చేయవచ్చు అనగా దానికి విక్రాంత్ వద్దు, వాడు మా ఫోన్ యాక్సెస్ చేయనివ్వు, నిజం మనకి తెలిసిపోయిందంటే వాడెవడో జాగ్రత్త పడతాడు, మనకి తెలియనట్లే ఉండి వాడిని ట్రాప్ చేసి పట్టుకుందాం, కావాలంటే నేనే ఇంకొక ఫోన్ యూజ్ చేస్తా అని చెప్తాడు. అలాగే ఎస్ఐతో షకీల్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక్కోమని చెప్తాడు. ఇంకా అదే రోజు సాయంత్రం విక్రాంత్ అండ్ తన అమ్మ వెళ్ళి ఆర్తి అండ్ తన ఫాదర్తో మాట్లాడి వారికి ధైర్యం చెప్తారు. ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే అప్పుడే ఆర్తి విక్రాంత్ ఫోటో చూసి ఎమోషనల్ అయ్యి జరిగింది గుర్తు చేసుకుంటుంది. నిజానికి ఆర్తి ఫాదర్ ఆర్తికి పెళ్లి చేయాలని విక్రాంత్ ఫోటో ఆర్తికి ఇచ్చి అబ్బాయి నచ్చితే చెప్పు తల్లి, తన ఫ్యామిలీతో మాట్లాడదాం అనగా విక్రాంత్ ఫోటో చూసిన ఆర్తి తన గురించి కొంచెం తెలుసుకున్న తర్వాత చెప్తాను అని అలా 2-3 సార్లు విక్రాంత్ని చూశాక తను బాగా నచ్చి తనే తన భర్త అని ఫిక్స్ అయ్యి తనకి విక్రాంత్కి పెళ్ళైనట్లు కూడా ఊహించుకుని ఉంటుంది. విక్రాంత్ తనకి నచ్చాడు అని తన ఫాదర్కి చెప్పాలి అనుకున్నప్పుడే ఇలాంటి ఇన్సిడెంట్ జరిగి ఉంటుంది. నెక్స్ట్ సీన్లో విక్రాంత్కి షకీల్ మర్డర్ స్పాట్లో దొరికిన 3 సిమ్ కార్డులలో ఒక సిమ్ కార్డ్ నుండి ఒకే నెంబర్కి 3 నెలలుగా కాల్స్ వెళ్ళాయని, ఆ నెంబర్ హమీద్ అనే పేరు మీద ఉంది అని తెలిసి హమీద్ గురించి డీటెయిల్స్ తెలుసుకోగా తను ఒక కెమిస్ట్రీ ప్రొఫెసర్ అని, అలాగే pollution control member task force అని తెలుస్తుంది. దాంతో వెంటనే తన ఫ్రెండ్ దివ్యాకి ఫోన్ చేసి మీ కంపెనీ చైర్మన్కి ఇది కాకుండా వేరే కంపెనీస్ కూడా ఉన్నాయని చెప్పావు కదా, అవి ఏంటి అని అడగ్గా దానికి Divya Himabindu natural gas limited company ఉంది, IT returns ఆ కంపెనీ పేరు మీద కూడా ఉన్నాయి, అలాగే నీకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం కూడా చెప్పాలి, Sameer girl friend Madhu suicide విషయంలో ఎలాంటి క్లూస్ దొరకలేదు అని తన హాస్టల్ రూమ్కి వెళ్ళగా అక్కడ తన హ్యాండ్ బ్యాగ్ దొరికింది. అందులో సమీర్ ఇచ్చిన గిఫ్ట్తో పాటు ఒక కొరియర్ పంపిన స్లిప్ కూడా ఉంది, దాని మీద ఆర్తి అడ్రస్సే ఉంది, ఆర్తి అండ్ మధులకి మధ్య సంబంధం ఏంటి అనేది ఆర్తిని అడిగితేనే తెలుస్తుంది అని చెప్తుంది. అది విన్న విక్రాంత్కి అసలు ఈ కేసులో ఏం జరుగుతుందో, ఆర్తిపై అత్యాచారం చేసిన వారు ఎవరో ఏమీ అర్థం కాదు. సీన్ కట్ చేస్తే విక్రాంత్ వెళ్ళి ఆర్తిని కలిసి మధు గురించి అడగ్గా దానికి ఆర్తి మధు ఇంజనీరింగ్ కాలేజీలో నా సీనియర్ అండ్ క్లోజ్ ఫ్రెండ్, అయితే ఒకరోజు తన కంపెనీలో గెట్ టుగెదర్కి నన్ను ఇన్వైట్ చేయడంతో తనని కలిసేందుకు వెళ్ళగా అక్కడే ఉన్న మధు వర్క్ చేసే కంపెనీ చైర్మన్ ఆర్తిని కలిసి మా కంపెనీలో బెస్ట్ ఎంప్లాయ్ మధు నీ గురించి చాలా చెప్పింది, నీ స్కిల్స్ నా కొడుకు అండ్ ఈ కంపెనీ CEO అయిన వల్లభకి కూడా బాగా నచ్చాయని, అందుకే తనకి ఎంత ప్యాకేజీ కావాలంటే అంత ప్యాకేజీ ఆఫర్ చేస్తామని తమ కంపెనీలో జాయిన్ అవ్వమనగా దానికి ఆర్తి తను ఇప్పుడు జాబ్ చేసే కంపెనీ వదిలేసి రాను అంటుంది. వల్లభ కాల్ చేసినా సరే తనకి కూడా అదే ఆన్సర్ చెప్తుంది. తర్వాత మధు కూడా చాలాసార్లు కాల్ చేసి మళ్ళీ మళ్ళీ తమ కంపెనీలో జాయిన్ అవ్వమని అడుగుతూ ఉండడంతో ఆర్తి కోపంతో తన నెంబర్ బ్లాక్లో పెడుతుంది. తర్వాత మళ్ళీ తనకి కనబడలేదు అని చెప్పగా అదంతా విన్న విక్రాంత్ మధు సూసైడ్ చేసుకుని చనిపోయిందని చెప్పి తను నీకు ఒక లెటర్ కొరియర్ చేసింది కదా, అది ఎక్కడా అని అడగ్గా తనకి ఏ కొరియర్ రాలేదు అంటుంది. దాంతో విక్రాంత్ వెళ్ళి ఆర్తి ఇంటి ముందు ఉన్న పోస్ట్ బాక్స్ చెక్ చేయగా అందులో ఒక కొరియర్ ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయగా అందులో ఒక పెన్ డ్రైవ్ ఉంటుంది. విక్రాంత్ దాన్ని టీవీకి కనెక్ట్ చేసి చూడగా అది మధు సెల్ఫీ వీడియో. మధు ఆర్తితో నన్ను క్షమించు ఆర్తి అని జరిగింది చెప్తుంది. నిజానికి మధు తను జాబ్ చేసే కంపెనీలో బెస్ట్ ఎంప్లాయీగా సెలెక్ట్ అవ్వాలి అని ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ కంపెనీ కోసం హార్డ్ వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంకా కంపెనీ సీఈఓ వల్లభాకి మాత్రం ఏం చేసైనా సరే తమ కంపెనీని నెంబర్ 1 ప్లేస్లో ఉంచాలి అని దానికోసం టాప్ 10 కంపెనీస్లోని క్లయింట్స్ వారి ప్రాజెక్ట్స్ ఏ కంపెనీకి అయితే ఇస్తారో ఆ కంపెనీనే నెంబర్ 1 ప్లేస్కి వెళ్తుంది అని తెలుసుకున్న వల్లభ ఒక ప్లాన్ ఆలోచించి ఆ కంపెనీ క్లయింట్స్కి లేడీస్ వీక్నెస్ తెలుసుకుని వారికి తమ కంపెనీలో పనిచేసే అందమైన అమ్మాయిల్ని సెలెక్ట్ చేసి వారికి మొదట బెస్ట్ ఎంప్లాయీగా సెలెక్ట్ చేసి వారికి అధిక మొత్తంలో ప్యాకేజీ ఆఫర్ చేసి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఆ కంపెనీ క్లయింట్స్ దగ్గరికి తమ కంపెనీలో పనిచేసే అందమైన అమ్మాయిల్ని పంపుతూ ఆ కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా తమ కంపెనీకి వచ్చేలా చేసుకుంటూ ఉంటాడు. అలాగే మధుని కూడా మొదట బెస్ట్ ఎంప్లాయీగా సెలెక్ట్ చేసి తనకి కూడా ఎక్కువ ప్యాకేజీ ఇచ్చి అలా ఒక కంపెనీ క్లయింట్ దగ్గరికి పంపగా అక్కడికి వెళ్ళాక విషయం అర్థమైన మధు వల్లభకి ఫోన్ చేసి తను అలాంటి తప్పు చెయ్యను అంటుంది. కానీ దానికి వల్లభ నువ్వు ఇప్పుడు నో అంటే ఆ ప్రాజెక్టు మనకి రాదు, నువ్వు దీనికి ఒప్పుకోకపోతే మీ నాన్న ఎంఆర్ఓ ఆఫీస్లో నిజాయితీ గల ఆఫీసర్ కదా, కానీ మరో 15 నిమిషాల్లో అవినీతి ఆఫీసర్ అని అన్ని టీవీ ఛానల్స్లో న్యూస్ వచ్చేలా ప్లాన్ చేస్తా, దాంతో నీ ఫాదర్ చనిపోతాడు అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయడంతో తనకి మరో దారి లేక తప్పు చేస్తుంది. ఇంకా తర్వాత మధు తను ఆ జాబ్ మానేస్తా అని చెప్పినా సరే నువ్వు ఇప్పుడు జాబ్ మానేస్తే ఈ వీడియో ఇంటర్నెట్లో షేర్ చేస్తాను అని తను ఆ క్లయింట్తో ఉన్న వీడియో తనకి చూపించి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ వల్లభ అండ్ తన ఫ్రెండ్స్ కూడా మధుని అనుభవిస్తారు. దాంతో మధు ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేక బాధపడుతూ ఉంటుంది. అలా వల్లభ తన కంపెనీలో పనిచేసే అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేస్తూ వారిని కంపెనీ క్లయింట్స్కి ఎరగా వేస్తూ ప్రాజెక్ట్స్ అన్నీ తన కంపెనీకే వచ్చేలా చేస్తూ తన కంపెనీ త్వరలో నెంబర్ 1 ప్లేస్కి వెళ్తుందని హ్యాపీగా ఉండగా అదే టైంకే ఆర్తి వల్లే వల్లభ కంపెనీకి 5 years contract ఉన్న కంపెనీస్ తమ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకున్నాయని తెలిసి ఆర్తి మధు ఫ్రెండ్ అని తెలిసి ఆర్తిని ఎలాగైనా మధు ద్వారా తమ కంపెనీలోకి వచ్చేలా చేసుకోవాలని చాలా ట్రై చేస్తాడు. కానీ ఆర్తి మాత్రం నో చెబుతూ ఉంటుంది. ఇలా ఉండగా ఆ రోజు సమ్మిట్కి చీఫ్ గెస్ట్గా వచ్చిన జడ్జికి డ్యాన్స్ చేస్తున్న ఆర్తి బాగా నచ్చి ఇష్టపడ్డం వల్లభ అండ్ తన ఫాదర్ గమనించి తనతో, సార్ మా గ్యాస్ కంపెనీ కేసు సంగతి మీరు చూసుకుంటే ఆ అమ్మాయి మీకు దక్కేలా నేను చూసుకుంటామని చెప్తారు. అదంతా అక్కడే ఉన్న మధు చూసి డ్యాన్స్ అయిపోయాక ఆర్తికి విషయం చెప్పాలి అనుకోగా ఆర్తి తనని అవాయిడ్ చేస్తుంది. అప్పుడే విక్రాంత్కి డాష్ ఇస్తుంది. ఇంకా మధుని చూసిన వల్లభ తన దగ్గరికి వచ్చి ఆర్తికి నిజం చెప్పి కాపాడాలి అనుకుంటున్నావా? ఆర్తిని మేము చెప్పిన ప్లేస్కి ఒప్పించి తీసుకురావాల్సిన బాధ్యత నీదే. అలా చేయకపోతే నీ బాయ్ ఫ్రెండ్ సమీర్ మంచి హ్యాకర్ అనుకుంటా, నేను నీకు పెట్టిన మెసేజెస్ చూసేశాడు, వాడిని కూడా వదిలిపెట్టను అని వార్నింగ్ ఇస్తాడు. దాంతో మధు నిజం తెలిసినా సరే ఏం చేయలేని పరిస్థితిలో ఉండి మెంటల్ ప్రెషర్ భరించలేక సూసైడ్ చేసుకుని చనిపోయి ఉంటుంది. అలాగే ఈ వీడియో చూశాక నువ్వు వాడితో జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఉంటుంది. ఆ వీడియో చూసిన అందరూ ఫుల్గా ఎమోషనల్ అవుతారు. ఆర్తి ఏడుస్తూ పాపం మధుని అవాయిడ్ చేయకుండా ఉండాల్సింది అనగా దానికి విక్రాంత్ నువ్వు అవాయిడ్ చేసి కరెక్టే చేసావు, అయినా సరే నువ్వు అఫెక్ట్ అయ్యావు, ఎందుకు అంటే అని తను తెలుసుకున్నది చెప్తాడు. నిజానికి విక్రాంత్కి మధు సూసైడ్ గురించి తెలిసాక ఎంక్వైరీ చేయగా మధు జాబ్ చేసే కంపెనీ మీద డౌట్ వచ్చి తన ఫ్రెండ్ దివ్యాని ఆ కంపెనీలో జాయిన్ అయ్యేలా చేసి అసలు ఆ కంపెనీలో ఏదైనా తప్పు జరుగుతుందేమో సీక్రెట్గా తెలుసుకోమని చెప్తాడు. అలా దివ్య వల్లభ కంపెనీలో జాయిన్ అయ్యి అలా కొన్ని రోజులకు విక్రాంత్ని కలిసి ఆ కంపెనీలో జాబ్ చేసే అమ్మాయిలందరికీ చాలా ఎక్కువ ప్యాకేజ్ ఇస్తున్నారు, అయినా సరే అక్కడి అమ్మాయిలు ఏదో కోల్పోయినట్లు సాడ్గా ఉంటున్నారు అని చెప్పడంతో అది విన్న విక్రాంత్కి ఆ కంపెనీలో పక్కాగా ఏదో తప్పు జరుగుతుందని క్లారిటీ అయితే వస్తుంది. ఇంకా మైనర్స్ కేసు డీల్ చేస్తుండగా కెమిస్ట్రీ ప్రొఫెసర్ అమిత్ పేరు వినిపించి తన గురించి ఎంక్వైరీ చేయగా pollution control board task force member అని తెలుస్తుంది. అప్పుడే విక్రాంత్కి అందులో ఆర్తి ఫాదర్ అయిన రామకృష్ణ కూడా ఒక మెంబర్ అని తెలుస్తుంది. దాంతో హమీద్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వచ్చి పోలీస్ స్టైల్లో ఇంటరాగేట్ చేస్తే అప్పుడే హమీద్ ఒక నిజం చెప్తాడు. అదేంటంటే వల్లభ ఫాదర్ భానుప్రకాష్ గ్యాస్ కంపెనీలో లీకేజీ జరిగి చాలామంది చనిపోయి ఉంటారు. ఆ కేసు మేనేజ్ చేయడానికి Bhanuprasad PCB task force members అందరినీ డబ్బుతో కొని ఆ కేసు క్లోజ్ అయ్యేలా చేస్తాడు. కానీ ఆర్తి ఫాదర్ మాత్రం తను డబ్బు తీసుకోకుండా గ్యాస్ లీకేజీకి సంబంధించిన అన్ని ఎవిడెన్స్లు రిపోర్ట్లు రెడీ చేసి ఢిల్లీలోని చీఫ్ విజిలెన్స్ అధికారికి సబ్మిట్ చేయాలి అనుకుంటాడు. ఇంకా అప్పుడే ఆర్తి కేసు డీల్ చేస్తుంది విక్రాంత్ అని తెలిసి ఆ మైనర్స్ని చంపి ఆ కేసులో విక్రాంత్ని ఇరికించి ఉంటారు. ఇంకా ఆర్తి వల్ల తమ కంపెనీ క్లోజ్ అయ్యే పరిస్థితి రావడంతో పాటు ఇప్పుడు ఆర్తి ఫాదర్ వల్ల తమ గ్యాస్ కంపెనీ కూడా క్లోజ్ అవ్వడంతో పాటు తమ పరువు కూడా పోతుంది అని వల్లభ కోపంతో రగిలిపోతాడు. ఆర్తి ఫ్యామిలీ బయట తలెత్తుకోకుండా చెయ్యాలని చూస్తుండగా అప్పుడే సిటీలో జరుగుతున్న రాబరీ న్యూస్ టీవీలో చూసి ఒకరోజు దొంగల ప్యాటర్న్ ఫాలో అయ్యి ఆర్తి ఇంటికి వెళ్ళి అలా చేసి ఉంటారు. ఇంకా అలా వారు వెళ్ళాక నిజమైన దొంగల గ్యాంగ్ కూడా అదే ఇంటికి వచ్చి బంగారం దొంగతనం చేసి వెళ్ళిపోయి ఉంటారు. అదంతా విన్న ఆర్తి అండ్ తన ఫాదర్ చాలా ఎమోషనల్ అవుతారు. ఇంకా అప్పుడే దివ్య విక్రాంత్కి ఫోన్ చేసి నువ్వు అనుకున్నదే నిజం, వాడి వల్ల ఎంతో మంది అమ్మాయిల జీవితాలు నాశనమయ్యాయి, వాడు బ్లాక్మెయిల్ చేసే ఆ వీడియోస్ అన్ని వాడి పర్సనల్ ల్యాప్టాప్లో ఉన్నాయని తెలిసింది, ఈ రోజు ఎలాగైనా ఆ వీడియోస్ వాడి ల్యాప్టాప్ నుండి సంపాదిస్తానని చెప్తుంది. అది విన్న విక్రాంత్ జాగ్రత్త అని ఆ వీడియోస్ దొరికితే వాడి చాప్టర్ ఇంకా క్లోజ్ చేయొచ్చు అంటాడు. ఇంకా అలా దివ్య తనకి పంపిన వల్లభ వీడియో ఆర్తికి చూపించి నువ్వు వీడియో కాల్లో మాట్లాడింది వీటితోనేనని అడగ్గా ఆర్తి తనని చూసి అవును అని చెప్తుంది. మరో పక్క దివ్య చాలా సీక్రెట్గా వల్లభ క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ సీసీటీవీ కెమెరాస్కి కనబడకుండా తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులోని వీడియోస్ అన్ని కాపీ చేసుకుని ఎవరికో సెండ్ చేసి అక్కడ నుండి బయటికి వచ్చి విక్రాంత్ని కలవడానికి వెళ్ళాలి అనుకోగా ఇక్కడే అదిరిపోయే ట్విస్ట్ ఏంటంటే అప్పటికే తన క్యాబిన్లోని సీక్రెట్ సీసీటీవీ కెమెరా ద్వారా దివ్యాని గమనించిన వల్లభ తనని ఆపి తనని తీసుకుని తన గెస్ట్ హౌస్కి వెళ్తాడు. మరోపక్క విక్రాంత్ దివ్యాకి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే తన ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో విక్రాంత్కి ఏదో జరిగిందని డౌట్ వచ్చి సమీర్ ద్వారా దివ్య తన ఫోన్ లాస్ట్ లొకేషన్ అలాగే తన కంపెనీ ముందు ఉన్న సీసీటీవీ కెమెరాస్ చెక్ చేయగా దివ్య ఒక కారులో కోకాపేట వైపు వెళ్ళిందని తెలుస్తుంది. మరోపక్క వల్లభ దివ్యాని కొట్టి అసలు నువ్వు ఎవరు, నా డాటా ఎవరికి పంపావు, నీ ఫోన్ ఎక్కడా అని ఎన్ని క్వశ్చన్స్ అడిగినా సరే ఎలాంటి సమాధానం చెప్పదు. దాంతో దివ్య వెనక ఎవరో ఉన్నారని వల్లభకి డౌట్ వచ్చి తనని బంధిస్తాడు. మరోపక్క విక్రాంత్కి తన పై ఆఫీసర్ ఫోన్ చేసి పిలిచి ఒక వీడియో చూపిస్తాడు. ఆ వీడియో ఏంటంటే ఆ రోజు ఆ గ్యాంగ్ ఆర్తి మదర్ పై కూడా అత్యాచారం చేసినది. ఆ వీడియో చూసిన విక్రాంత్కి చాలా కోపం వస్తుంది. అందులో ఒకటి ఫేస్కి మాస్క్తో ఉన్న ఆ వ్యక్తి యొక్క ఐరిష్ స్టైల్ చూసి అది సమీర్కి పంపి అది వల్లభాతో మ్యాచ్ అవుతుందేమో చెక్ చేయమనగా సమీర్ అది చెక్ చేయగా తను వల్లభానే అని అర్థమవుతుంది. దాంతో విక్రాంత్కి ఇదంతా చేసింది వల్లభానే అని అర్థమయ్యే ఆర్తిని తీసుకుని అక్కడి నుండి బయటికి రాగా అప్పుడే దివ్యాకి తను ఇచ్చిన గిఫ్ట్ లాకెట్లో GPS tracker on అవ్వడంతో తన లొకేషన్ కూడా తెలిసి విక్రాంత్ ఆర్తిని తీసుకుని ఆ ప్లేస్కి వెళ్తాడు. మరోపక్క దివ్య వారి నుండి తప్పించుకుని బయటికి రాగా అప్పుడే విక్రాంత్ అక్కడికి వచ్చి వల్లభ తన గ్యాంగ్ని చూసి వారందరినీ పిచ్చ కొట్టుడు కొడుతూ ఉంటాడు. దాంతో వల్లభ అక్కడ నుండి పారిపోతూ తన ఫాదర్కి ఫోన్ చేసి విషయం చెప్పి తనని కాపాడమనగా అప్పటికే తనని పోలీసులు అరెస్ట్ చేసి ఉండడంతో తనని వెంటనే ఎమ్మెల్యే సురేష్ దగ్గరికి వెళ్ళు, తను నిన్ను కాపాడతాడు అని చెప్తాడు. దాంతో వల్లభ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తాడు. అలా కాసేపటికే అక్కడికి విక్రాంత్ వచ్చి ఎమ్మెల్యేని వల్లభ ఎక్కడా అని అడగ్గా ఇక్కడే ట్విస్ట్ ఏంటంటే నిజానికి ఆ ఎమ్మెల్యే కూడా విక్రాంత్ మనిషే కాబట్టి దాక్కున్న వల్లభాని చూపించగా విక్రాంత్ జరిగిందంతా గుర్తు చేసుకుని వల్లభాని పిచ్చ కొట్టుడు కొట్టి ఆర్తి చేతికి గన్ని ఇచ్చి వీడు మీ ఫ్యామిలీకి చేసింది గుర్తు చేసుకుని చంపేయనడంతో ఆర్తి కోపంతో వల్లభాని షూట్ చేసి చంపుతుంది. అప్పుడే విక్రాంత్ ఆర్తితో నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడగ్గా అది విన్న ఆర్తి ఫుల్గా ఎమోషనల్ అయ్యి తనని హగ్ చేసుకుంటుంది. ఇంకా మూవీ ఎండింగ్లో విక్రాంత్ పై ఆఫీసర్స్ జరిగిందంతా తెలుసుకుని మైనర్స్ని ఎన్కౌంటర్ చేసింది భానుప్రకాశ్ అంటూ తన కొడుకే అని విక్రాంత్ ఇందులో తప్పు లేదు అని తనని మళ్ళీ జాబ్లో జాయిన్ చేసుకుంటారు. అలా అక్కడితో మూవీ అనేది ఎండ్ అవుతుంది.